ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. నరసింహ శతకంలోని పద్యము తాత్పర్యం తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు నలభై మూడవ పద్యము తాత్పర్యం తెలుసుకుందాము. ధరణి లోపల నేను తల్లి గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా ఏకాదశీ వ్రతం బెన్నడుండగలేదు, తీర్థయాత్రలకైనా తిరగలేదు, పారమార్థికమైన పనులు చేయగలేదు, భిక్షమొక్కనికైనా బెట్టలేదు, జ్ఞానవంతులకైనా బూని మ్రొక్కగలేదు, ఇతర దానములైన నీయలేదు. నలిన నలినదళనేత్ర నిన్ను నే నమ్మినాను, జేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తాత్పర్యము: ఓ నరసింహస్వామి, తల్లి గర్భం నుండి ఈ లోకంలో పుట్టినప్పటి నుంచి పుణ్యమేమిటో నేను ఎరుగను. ఏకాదశి ఉపవాసమైనా ఎన్నడూ ఉండగలేదు, తీర్థయాత్రలు అసలే చేయలేదు, మోక్ష సంబంధమైన పనులు ఒకటి కూడా చెయ్యలేదు, కనీసం ఒక్కడికైనా ముష్టి వేయలేదు, జ్ఞానులకైనా నమస్కరించనూ లేదు. పోనీ ఏ ఇతర దానములైనా చేశానా అంటే అది కూడా లేదు. కానీ నిన్నే నమ్ముకొని ఉన్నవాడిని స్వామి, నా దరికి వచ్చి వేగముగా నన్ను కాపాడు తండ్రి. విన్నాము కదా. కవి ఇక్కడ మనకేం తెలియచేశారంటే, ఈ లోకంలో పుణ్యము సంపాదించడానికి కొన్ని కర్మలు నిర్ణయించబడి ఉన్నాయి. అలాంటి కర్మలను ఏవి కూడా నేను ఆచరించలేదు స్వామి. నిన్ను మాత్రం ఎప్పుడూ మరవకుండా నిన్నే నమ్ముకొని ఉన్నాను.
నాకు ఎలాంటి కష్టం వచ్చినా, బాధ కలిగినా నన్ను రక్షించగలవాడివి నీవు మాత్రమే అని చక్కగా తెలియచేస్తున్నారు. మనం కూడా భగవంతుణ్ణి అలాగే పట్టుకొని ఉందామని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరలా నలభై నాలుగవ పద్యము తాత్పర్యంతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారము.